హాయ్, హలో, ఎలా ఉన్నారు? ఈరోజు నేను sponge cake చూపిస్తున్నాను. కేక్ చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నేను చెప్పే కొలతలతో చేసుకున్నట్టయితే కేక్ మీకు చాలా స్పాంజీగా చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దామా మరి? ముందుగా ముప్పావు కప్పు పంచదారని తీసుకున్నాను. ఈ పంచదారని మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేసుకోండి. అలాగే నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. త్రీ ఎగ్స్ తీసుకోవడం వల్ల చాలా స్పాంజీగా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ఎగ్స్ని కూడా పంచదార పొడిలో యాడ్ చేసుకుందాం. Small table spoon baking soda తీసుకున్నాను. మీ దగ్గర బేకింగ్ సోడా లేకపోతే వంట సోడా అయినా తీసుకోండి. అలాగే వన్ స్పూన్ వెనీలా ఎసెన్స్ తీసుకున్నాను. ఎగ్ స్మెల్ రాకుండా ఉండడం కోసం దీన్ని తీసుకుని మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనం కేక్ బ్యాటర్ని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు మైదా తీసుకుందాం. ముప్పావు కప్పు ఆయిల్ తీసుకోండి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. మీరు వేరుశనగ నూనె తప్పించి మిగతా ఆయిల్ తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టించుకున్నాం కదా, షుగర్ పౌడర్ని ఎగ్స్ని కూడా ఇలా నురగ వచ్చేలా మిక్సీ పట్టుకుని ఈ మిశ్రమాన్ని కూడా ఈ బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల ఎగ్ బాగా మిక్స్ అవుతుంది. అప్పుడు మనకి స్ట్రక్చర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటిని స్పూన్తో కంటిన్యూస్గా ఒకే షేప్లో ఇలా కలుపుతూ ఉండండి. నేను ఇలా కలుపుతూ ఉంటాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా చేయండి. చూడండి, మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక కుక్కర్ పెట్టుకున్నానండి. బౌల్ పెట్టడానికి కింద ఒక బేస్ కూడా పెట్టుకున్నాను. కుక్కర్ని ఒక టెన్ మినిట్స్ హీట్ చేసి ఉంచుకుందాం. ఈలోపు మనం కేక్ వేసుకునే బౌల్ని రెడీ చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం మన గిన్నె మొత్తం స్ప్రెడ్ అయ్యేలా కలుపుకుని ఉంచుకుందాం. ఇలా చేయడం వల్ల మన కేకు చాలా ఈజీగా బౌల్ నుంచి వస్తుంది, అలాగే పర్ఫెక్ట్ షేప్ కూడా వస్తుంది. ఇప్పుడు మైదాని యాడ్ చేసుకుని ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న ప్లేస్ అంతా మైదా కూడా స్ప్రెడ్ అవుతుంది. రిమైనింగ్ మైదాని బౌల్ నుంచి తీసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం బౌల్ రెడీ చేసుకున్నాం కదా. ఈ బౌల్లోకి మనం రెడీ చేసుకున్న ప్యాటర్న్ని వేసుకుందాం. చూడండి, దీన్ని వేసే ముందు కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఇలా బాగా తిప్పుతూ ఉంటే చాలా స్పాంజీగా వస్తుంది కేకు, అలాగే చాలా స్మూత్గా కూడా ఉంటుంది. చూడండి, ప్యాటర్న్ బాగా రెడీ అయింది కదా. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. కరెక్ట్గా కొలతలతో వేసుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని తీసుకుని మనం కేక్ మోల్డ్ చేసుకునే బౌల్లోకి యాడ్ చేసుకుందాం. చూడండి, మైదా అన్నీ బాగా కలిసినాయి కదా. ఇలా వేసుకుని రెడీ చేసుకుని ఆ బౌల్ని ఒక టూ టైమ్స్ అలా కింద ట్యాప్ చేసుకుందాం. దీనివల్ల ఎయిర్ గ్యాప్స్ ఉంటే పోతాయి. మనం హీట్ చేసి ఉంచుకున్నాం కదా కుక్కర్, అందులో యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్కి రబ్బర్ విజిల్ కూడా పెట్టనవసరం లేదు. ఇప్పుడు మూతని క్లోజ్ చేసుకుందాం. కరెక్ట్గా ఫార్టీ మినిట్స్ ఉంచుకుంటే ఫార్టీ మినిట్స్ తర్వాత నా కేక్ చూడండి బాగా రెడీ అయింది కదా. చాకు పెట్టి చూసుకుంటే లోపల చెమ్మేమీ లేదు, బాగా బేక్ అయ్యింది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారే వరకు ఉంచుకుందాం. బాగా చల్లారాక కుక్కర్ని తీసుకుని ఆ బౌల్లోని కేకు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, కేక్ని ఇలా టర్న్ చేసి ఇలా ఒకసారి జస్ట్ ఇలా అంటే నాకు వచ్చేసింది. మీకు రాకపోతే చాకుతో కొంచెం అంచుల్లో ఇలా కదుపుతూ ఉండండి, వచ్చేస్తుంది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా రెడీ అయింది కదా. కింద కూడా బాగా అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇవే కొలతలతో మీరు తప్పకుండా ఈ క్రిస్మస్ హాలిడేస్కి మీ పిల్లలకి ఇలా కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నా కేక్ భలే వచ్చింది కదా. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి, చాలా స్మూత్గా కట్ అవుతుంది. ఇదిగో చూడండి, మన కేక్ చాలా స్మూత్గా చాలా టేస్టీగా కూడా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకేనా? నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం, నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. చూడండి, కేక్ చాలా స్మూత్గా వచ్చింది. Thank you for watching. Please subscribe.